లేదు. కనికరము కలిగిన దేవుడు అంటున్నాడు, మీరు కనికరం కలిగిన వారిగా ఉండండి, మీరు కరుణ కలిగిన వారిగా ఉండండి. కనికరం కలిగిన వారు ధన్యులు. మరలా ఏ కనికరం అయితే నువ్వు పొంది ఇచ్చావో అదే కనికరం తిరిగి నీకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా అప్పు చేశాడు, తీర్చలేకపోతున్నాడు. అప్పు ఇచ్చిన వాడు ఫోర్స్ చేస్తా ఉన్నాడు, నువ్వు ఇస్తావా చస్తావా ఏంటి అని అంటున్నాడు. అయ్యా, భార్య పిల్లల్ని పోషించుకోవటమే కష్టమైపోయింది, ఇల్లు జరగటమే కష్టమైపోయింది, నాకు ఇంకా కొంచెం టైం కావాలని అడిగాడు. ఇదంతా చూసిన అప్పిచ్చిన యజమాని, సరేలే నిన్ను క్షమిస్తున్నాను, వెళ్ళు, ఇక నువ్వు అప్పు తీర్చొద్దు, నీవు నీ పిల్లలు హ్యాపీగా బతకండి, జాగ్రత్తగా బతకండి, ఇక నుంచి అప్పులు చేయకండి అని చెప్పి పంపించాడు. సంతోషంగా బయటికి వెళ్ళిన మరుక్షణమే ఇతనికి అప్పున్నవాడు కనపడ్డాడు. ఇతనికి అప్పున్నవాడు కనపడ్డాడు. కొన్ని వేల రూపాయలు యజమాని క్షమిస్తే వంద రూపాయలు ఇవ్వాల్సిన వాడు కనపడ్డాడండి బయట. ఇతనికి వాడిని చొక్కా పట్టుకొని ఎప్పుడు ఇస్తావురా వంద అని అడిగాడు. అయ్యా దయచేసి కాస్త టైం ఇవ్వండి సార్, రేపు వారం తప్పకుండా ఇస్తాను సార్ అన్నాడు. లేదు లేదు, నువ్వు ఇస్తావా చస్తావా? అయ్యా ఇంకొక వారం ఇవ్వండి, తప్పకుండా ఇస్తాను ప్లీజ్ అండి అని బతిమిలాడినా ఒప్పుకోలేదు. ఏం చేశాడు? తీసుకొని వెళ్ళి జైల్లో పడేశాడే. ఏది వంద రూపాయలకు. ఈ విషయం కాస్త ఎక్కడి దాకా వెళ్ళింది? యజమాని దగ్గరికి వెళ్ళింది. యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు యజమాని ఏం చేశాడు? వాడు ఎక్కడున్నాడు పట్టుకురండి, ఎత్తుకొని వచ్చారు. ఎరా, నీ మీద జాలిపడి నీ మీద ప్రేమ చూపించి కనికరపడి నీకున్న అప్పంతా క్షమించాను కదా, నిన్ను కనికరపడి కరుణించినప్పుడు ఎదుటి వారిని కరుణించాలన్న ఇంగిత జ్ఞానం లేదు నీకు, ఎదుటి వారిని ప్రేమించాలన్న బుద్ధి లేదు నీకు. నిన్ను ప్రేమించి నీకున్న అప్పంతా కూడా నేను నీకున్న రుణమంతా కూడా క్షమించాను కదా, అలాంటప్పుడు నీ మీద ఏ కనికరం చూపించానో అదే కనికరం అవతల వారికి చూపించొద్దు. చదవండి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. పద్దెనిమిది ఇరవై మూడు.
కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనుకొన్న ఒక రాజును పోలి
ఒక రాజును పోలి ఉన్నది.
అతడు లెక్క చూచుకొని
అతడు లెక్క చూచుకొని మొదలు పెట్టినప్పుడు అతనికి
మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు వచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను.
తేబడెను.
అప్పు తీర్చుటకు వాని యొద్ద
అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వాళ్ళకి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలని ఆజ్ఞాపించెను.
వాడు యజమానుడు
కాబట్టి ఆ దాసుడు సాగిలపడి మృక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి, ఏమండి కనికరపడ్డాడా లేదా?
ఎదుట సాగి నీకు అంతయు
జాలి పడ్డాడా లేదా? ఫస్ట్ ఏమన్నాడు? కఠినంగానే ప్రవర్తించాడు. నాకు ఇవన్నీ సంబంధం లేదబ్బాయి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు తీసుకుందేమో చిన్నప్పు కాదు, పదివేల తలాంతులు తీసుకున్నావు, నువ్వు నీవు నీ భార్య పిల్లలు ఏం చేస్తారో తెలియదు, నాకు అప్పు కట్టాలన్నాడు. స్థలం అమ్ముకుంటావో, పొలం అమ్ముకుంటావో, ఇల్లు అమ్ముకుంటావో నాకు తెలియదు, అప్పు తీర్చో అన్నాడు. కానీ వాళ్ళందరినీ ఆ పిల్లలను చూసినప్పుడు యజమాని వాని మీద ఏం పడ్డాడు? కనికరపడి, నీ అప్పంతా నేను క్షమిస్తున్నాను, తీర్చిన అవసరం లేదు, ఇక నుంచి జాగ్రత్తగా బతుకొని పంపిస్తే, చదవండి ఇరవై ఎనిమిదో వచనం.
అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు
అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు ఒక వంద రూపాయలు ఇవ్వవలసిన వాడు
అచ్చియున్న తన తోడి దాసులలో ఒకనిని చూసి వాని గొంతు అచ్చి
ఒకరిని చూసి వాని గొంతు పట్టుకొని, నీవు అచ్చి ఉన్నది చెల్లింపమనెను. అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. గాని వాడు ఒప్పకపోయెను. అచ్చి ఉన్నది చెల్లించు వరకు.
చెరసాలలో వేయి.
ఏం పని అండి ఇది? ఏమండి ఆలోచించండి. పదివేల తలాంతులను క్షమించాడే, వంద దినారాలను క్షమించలేకపోయావే. దినారాలను కనికరం లేకపోతే ఏం లాభం అండి? ఈ విషయం కాస్త యజమానికి తెలిసింది. యజమాని వాడిని ఏం చేశాడు? పట్టుకురండి వాడిని ముందు అన్నాడు. తీసుకొని వచ్చారు. అడిగాడు ఏమని? ముప్పై మూడో వచనం లేకపోతే ముప్పై రెండు. అప్పుడు వాని యజమాని వాడిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటివి గనుక నీ అప్పంతా క్షమించి తిని.
చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి, నేను నిన్ను కరుణించిన
నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడి దాసుణ్ణి కరుణించవలసి ఉండెను కదా.
అని వానితో చెప్పాను.
నేను నిన్ను కనికరించాను కదా, నువ్వు ఎదుటి వారిని కనికరపడొద్దా? నువ్వు నేను నిన్ను క్షమించాను కదా, నువ్వు క్షమించొద్దా? ప్రియమైన దేవుని, కనికరం కలిగిన వారు ధన్యులు, వారు మరలా తిరిగి కనికరాన్ని పొందుకుంటారు. ఈరోజు ఎదుటి వారి మీద నువ్వు కనికరపడు, ఆ కనికరం తిరిగి మరలా ఏదో ఒక రోజు నీ దగ్గరికి రావాల్సిందే. ఏం చేశాడు వాడిని? ముప్పై నాలుగో వచనం ఏం చేశాడు?
అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వాడిని అప్ప
కోపపడి చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించెను. చూడండి, మొత్తం రూపాయితో సహా కట్టాల్సిందే. ఎందుకు? కఠినంగా ఉన్నావు నువ్వు. ఎదుటివాడు బాధపడుతున్నా నీకు బాధ లేదు. కనికరం అనేది నీ గుండెల్లో లేదు. కరుణ అనేది నీ మనసులో లేదు. దయ అనేది నీ చూపుల్లో లేదు. జాలి అనేది నీ హృదయంలో లేదు. ఇలాంటి వాడికి శిక్ష ఏమిటో తెలుసా? బాధ పెట్టే వారికి అప్పగించాడు, తీర్చు అప్పంతా అని. ప్రియమైన దేవుని బిడ్డ, మన ప్రభు అయిన యేసు ఎంత కనికరం అంటే, ఎంత కనికరం అంటే మార్తా మరియ ఏడుస్తుంటే వాళ్ళతో పాటు కూర్చొని ఏడ్చాడండి. నిజమండి. ఆయన మూలుగుచు కన్నీళ్లు విడిచెను. ఏ దేవుడు చేయగలడు ఇలా?